పేజ్ నెంబర్ ఓపెన్ చేయండి, nineteen. Cost centers and cost categories గురించి డిస్కస్ చేస్తాం. ఓకే, నిన్నటి క్లాసెస్లో ఆ ఫోర్ సర్వీస్ ప్రాబ్లమ్స్ మీద ఏమైనా ఐడియా, ఒక ఏమైనా డౌట్స్ ఉన్నాయా శిల్ప గారు మీకు కానీ అండ్ శేషు గారు? ఏదైనా కానీ ఇప్పుడు డౌట్ వచ్చిందంటే
లేదండి.
రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకుంటే మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతిదీ మనం చేసేటప్పుడు కొన్ని గుర్తుండకపోవచ్చు, మన కొన్ని వర్కుల వల్ల అలా కొంచెం కుదరకపోవచ్చు.
Okay.
అందుకోసమే రాసి పెట్టుకుంటే on the spot class enter అయినప్పుడు అర్థమవుతుంది.
Yeah yeah
Okay,
sure sure definitely.
Yeah. So ఈరోజు చూడండి మనం, యా సో ఫస్ట్ ఏంటంటే కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ని ఎందుకు యూజ్ చేస్తాము అని చూస్తే, చాలామంది కొన్ని కొన్ని కంపెనీస్లలో శాలరీస్ కొంతమంది పనిచేస్తూ ఉంటారు, వేజెస్కి కొంతమంది పనిచేస్తూ ఉంటారు, కమిషన్కి కొంతమంది పనిచేస్తూ ఉంటారు. సో ఎవరు ఎవరెవరు ఏ కేటగిరీకి సంబంధించిన వారు అంటే మేనేజర్స్ ఎవరు, శాలరీస్, తర్వాత క్లర్క్స్ ఎవరు, ఏజెంట్స్ ఎవరు, తర్వాత సేల్స్ మ్యాన్స్ ఎవరు ఎవరు వర్కర్స్ ఎవరు, ఓకే, వాళ్ళు ఎవరు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అనేది మనము కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీ ద్వారా క్లియర్ కట్గా తెలుసుకోవడం జరుగుతుంది. దాని యొక్క ఫార్మాట్, ప్రొఫార్మా ఎలా ఉంటుంది, మనం ఎలా ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో అది ఇప్పుడు మనం ఈ ప్రాబ్లంలో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ చూడండి, కంపెనీ నేమ్ వేస్తున్నాను ఇక్కడ కాస్ట్ సెంటర్స్ అని, cost centers and categories Andhra Pradesh save చేస్తున్నానండి. తర్వాత ఎఫ్ లెవెన్లో మెయింటైన్ అకౌంట్స్ వల్ల వేసి పెట్టండి. ఇక్కడ బిల్ వైజ్ ఏం అవసరం లేదు, నో పెట్టేయండి. తర్వాత ఇక్కడ ఎనేబుల్ కాస్ట్ సెంటర్స్ అనే ఆప్షన్ వేసి పెట్టారు, ఎనేబుల్ కాస్ట్ సెంటర్స్. ఇంకా రిమైనింగ్ అన్ని నో పెట్టేయండి. ఈ జిఎస్టీ ఇవన్నీ అవసరం లేదు. ఓకే, తర్వాత క్రియేట్లోకి వెళ్ళాలి. క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత లెడ్జెస్ ఏమున్నాయో ఫస్ట్ క్రియేట్ చేసుకున్నాం. లెడ్జెస్ ఏమున్నాయో మనకి క్యాపిటల్, సో క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ వస్తుంది. సో తర్వాత శాలరీస్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, తర్వాత కమిషన్, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, తర్వాత వేజెస్, డైరెక్ట్ ఎక్స్పెన్స్. ఇలా మనం లెడ్జెస్ అన్ని క్రియేట్ చేసేసుకున్నాం. Okay, done. ఇలా అయిపోయిన తర్వాత ఎస్కేప్ ఇవ్వండి. ఎస్కేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ షో మోర్ ఉంది కదా, ఈ షో మోర్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంకా కొన్ని ఆప్షన్స్ మనకి బయటికి వస్తాయి. ఓకే, ఫస్ట్ కేటగిరీస్లోకి వెళ్దాం. కేటగిరీ కేటగిరీ అంటే ఏమి, ఎవరెవరు ఉన్నారు అక్కడ కేటగిరీ చూడండి. క్లర్క్స్ ఉన్నారు, సేవ్ చేయండి. తర్వాత మేనేజర్స్ ఉన్నారు, తర్వాత Agents ఉన్నారు, తర్వాత సేల్స్ మ్యాన్స్ ఉన్నారు,
Agents.
తర్వాత వర్కర్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు. ఓకేనా? ఇప్పుడు ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్. దాని కిందనే కాస్ట్ సెంటర్స్లోకి వెళ్ళండి. ఓకే, మీరు ఇంతకుముందు ఏవైతే క్రియేట్ చేసి ఉంటారో అవి క్లర్క్స్ కావచ్చు, మేనేజర్స్ కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు, అవి ఇక్కడికి వస్తాయి. స్పేస్ ఇస్తే రైట్ సైడ్లో లిస్ట్ ఆఫ్ కేటగిరీ చూపిస్తుంది. సో క్లర్క్స్ సెలెక్ట్ చేసుకున్నాం ఫస్ట్. ఓకే, క్లర్క్స్ కింద ఎవరెవరు ఉన్నారు చెప్పండి, అక్కడ నేమ్ చెప్పండి.
రాబర్ట్,
రాబర్ట్, తర్వాత సోమియల్,
శామ్యూల్,
తర్వాత ఎమాన్యుయల్, తర్వాత
రాహుల్.
రాహుల్,
రాహుల్, తర్వాత
రానా.
రానా. వీళ్ళందరూ క్లర్క్స్ సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఎస్కేప్ బ్యాక్ స్పేస్ ఇవ్వండి, బ్యాక్ స్పేస్ ఇచ్చి స్పేస్ ఇవ్వండి. ఇప్పుడు ఎవరు ఉన్నారండి? నెక్స్ట్ మేనేజర్స్, మేనేజర్స్ని తీసుకోవాలి. Okay done. So managers కింద ఎవరున్నారు? ఫస్ట్ LOKESH, తర్వాత ఉదయ్, తర్వాత భాస్కర్, తర్వాత సంజీవ్. ఓకే, వీళ్ళందరూ మేనేజర్స్ కిందకి వస్తారు. తర్వాత మళ్ళీ బ్యాక్ స్పేస్ ఇవ్వండి, స్పేస్. నెక్స్ట్ ఏజెంట్స్, ఏజెంట్స్ కింద ఎవరెవరు ఉన్నారు? రమేష్, తర్వాత నవీన్, తర్వాత భార్గవ్, తర్వాత సునీల్, తర్వాత కుమార్. వీళ్ళందరూ ఏజెంట్స్ కిందకి వస్తారు. మళ్ళీ బ్యాక్ స్పేస్ ఇవ్వండి, space, salesmans. Okay, first Dheeraj, Raj, next Vivek, Ameer, వీళ్ళందరూ సేల్స్ మెన్స్. మళ్ళీ స్పేస్ ఇవ్వండి. Next workers, so Krishna, Raja, తర్వాత గణేష్. సో వీళ్ళందరూ వర్కర్స్ కిందకి వస్తారు. ఓకే, తర్వాత ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్, ఓచర్స్లోకి వెళ్ళండి. సో ఫస్ట్ ఏమొస్తుంది మనకి? రిసీప్ట్, క్యాపిటల్ అమౌంట్ ఎంత అండి? టెన్ ల్యాక్స్ క్యాష్. తర్వాత payment, salaries. So total amount add చేసుకోవాలి మీరు. కంట్రోల్ ఎన్ని ఇస్తాను, క్యాలిక్యులేటర్ ఆన్ చేస్తాను చూడండి. ఫైవ్ థౌజండ్ కింద చూడండి, తర్వాత eight thousand plus ten thousand plus twelve thousand five hundred plus seven thousand five hundred. Total add చేస్తే ఎంత వచ్చింది ఇక్కడ?
ఎంత వచ్చింది?
Forty three thousand.
Forty three forty three thousand వచ్చింది.
Forty three thousand.
దాని తర్వాత కింద చూడండి, ట్వంటీ ఒక twelve, so thirty two plus fifteen ఒక టెన్ అంటే twenty five, so fifty seven thousand. తర్వాత next next five eight thirteen thirteen twenty five, తర్వాత ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ వస్తుంది, plus seven plus four thirty six thousand.
Fifty
తర్వాత ఫైవ్ ఒక two five seven five plus seven five plus తర్వాత
seven seven
తర్వాత
seven.
Seven five తర్వాత సెవెన్ ప్లస్ ఫోర్ చూడండి eight thousand eighteen thousand five hundred. తర్వాత four hundred plus six fifty plus three hundred, total thirteen hundred fifty rupees. So ఇవన్నీ మనం మీరు చేసేటప్పుడు ఎంటర్ చేసుకోవాలి ముందుగానే. ఓకే, టోటల్ ఎంత ఇక్కడ ఫస్ట్ ఫార్టీ త్రీ థౌజండ్ కరెక్టేనా? ఫార్టీ త్రీ థౌజండ్ వచ్చి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇలా వస్తుంది. స్పేస్ ఇవ్వాలి. స్పేస్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఎవరు వస్తారు? క్లర్క్స్ వస్తారు. స్పేస్ రాబర్ట్. సో రాబర్ట్ ఎంత? Five thousand. మళ్ళీ ఏం చేస్తున్నాను? శామ్యూల్. శామ్యూల్ వచ్చేసి ఎయిట్ థౌజండ్. తర్వాత Emmanuel ten thousand, Rahul twelve thousand five hundred, తర్వాత Rana seven thousand five hundred. Okay, ఇప్పుడు క్యాష్ తీసుకోవాలి. క్యాష్ తర్వాత నెక్స్ట్ ఏంటి? మళ్ళీ శాలరీసే. ఇప్పుడు ఎంత? Fifty seven thousand. Space ఇవ్వాలి. క్లర్క్స్ ప్లేస్లో మేనేజర్స్ తీసుకోవాలి. మేనేజర్స్ కింద లోకేష్ ట్వెల్వ్ థౌజండ్, తర్వాత యుదయ్ ట్వంటీ థౌజండ్, తర్వాత భాస్కర్ ఫిఫ్టీన్ థౌజండ్, తర్వాత Sanjeev ten thousand. So cash. తర్వాత నెక్స్ట్ ఏజెంట్స్. ఏజెంట్స్ అంటే కమిషన్ తీసుకోవాలి. కమిషన్ టోటల్ అమౌంట్ ఎంత? Thirty six thousand. Thirty six thousand. Space ఇవ్వాలి. ఏజెంట్స్. ఓకే, ఎవరు వస్తారు ఇక్కడ? ఏజెంట్స్ అంటే రమేష్ ఫైవ్ థౌజండ్, తర్వాత నవీన్ ఎయిట్ థౌజండ్, తర్వాత Bhargav twelve thousand, తర్వాత సునీల్ సెవెన్ థౌజండ్, తర్వాత Kumar four thousand. Cash thirty six thousand సరిపోయింది. తర్వాత మళ్ళీ కమిషన్కి పనిచేస్తున్నారు. ఎవరున్నారు ఇక్కడ? ఇక్కడ థర్టీ సిక్స్ కదా, ఇక్కడ eighteen thousand five hundred, eighteen thousand five hundred. So ఇప్పుడు ఎవరు వస్తారు ఇక్కడ? సేల్స్ మ్యాన్స్ వస్తారు. ఎవరున్నారు? Dheeraj, Dheeraj two thousand five hundred, తర్వాత రాజ్ ఫైవ్ థౌజండ్, తర్వాత వివేక్ సెవెన్ థౌజండ్, తర్వాత అమీర్ ఫోర్ థౌజండ్ క్యాష్. తర్వాత వేజెస్. సో ఇది వచ్చేసి thirteen hundred fifty space workers Krishna four hundred, తర్వాత రాజా సిక్స్ ఫిఫ్టీ, తర్వాత గణేష్ త్రీ హండ్రెడ్ క్యాష్. ఇలా ఎంటర్ చేసుకోవాలి గైస్. వీటినే మనం కాస్ట్ సెంటర్స్, కాస్ట్ కేటగిరీస్ అంటారు. అంటే కొందరు కమిషన్ పనిచేస్తూ ఉంటారు, కొందరు శాలరీస్ పనిచేస్తూ ఉంటారు, కొందరు వేజెస్ పనిచేస్తూ ఉంటారు. సో కొందరు పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉండరు కాబట్టి మనం ఈ విధంగా ఎంటర్ చేసుకోవచ్చు. ఎస్కేప్ ఇవ్వండి, ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేయండి, ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. సో మనకి ఇక్కడ నెట్ లాస్ ఎంత వచ్చింది? ఇక్కడ one lakh fifty five thousand eight fifty rupees వస్తుంది. Okay, done.
Fifty వచ్చింది.
Yeah, next display more reports, statements of accounts, cost centers, category summary. ఇలా ఇస్తే ఏజెంట్స్ కింద ఎవరెవరు ఉన్నారు, క్లర్క్స్ కింద ఎవరెవరు ఉన్నారు, మేనేజర్స్ కింద ఎవరెవరు ఉన్నారు, సేల్స్ మ్యాన్స్ కింద ఎవరెవరు ఉన్నారు, వర్కర్స్ కింద ఎవరెవరు ఉన్నారు అనేది క్లియర్ కట్గా మనకి ఈ రిపోర్ట్లో చూపిస్తుంది. ఓకే, సో ఇది కాస్ట్. మనకి ఇక్కడ డిస్ప్లే మోర్ రిపోర్ట్స్లోకి వెళ్ళాలి, statements of accounts, cost centers, category summary. ఇక్కడికి వెళ్తే మన రిపోర్ట్ అనేది చూసుకోవచ్చు ఈజీగా మంత్ వైజ్. ఓకే, ఈ ప్రాబ్లం. దీని నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే రిసిప్ట్స్, ఫీజు రిసిప్ట్స్ అని ఇచ్చాను. ఇక్కడ ఒక్కొక్కరికి ఒకటేం ఇవ్వలేదు, అందరికీ ఫీజు రిసిప్ట్సే. ఇది ఎలా తీసుకోవాలంటే సేమ్ ఇది సేమ్ దానికి లాగానే తీసుకోండి. ఓచెస్లోకి వెళ్ళి ఇది ఎఫ్ సిక్స్లో వస్తాయి అన్ని. ఇంతకుముందు అన్ని పేమెంట్లు వచ్చినాయి, ఇవి ఎఫ్ సిక్స్లో వస్తాయి. ఇది సెకండ్ ప్రాబ్లం. ఇక్కడ ఆల్ట్ సి ఇస్తున్నా, ఫీజు రిసిప్ట్స్ అని క్రియేట్ చేసుకోండి. ఫీజ్ రిసిప్ట్స్, ఇక్కడ ఇండైరెక్ట్ ఇన్కమ్. ఇక్కడ చూడండి, ఇక్కడ డిఐహెచ్ ఉంది కదా, డిఐహెచ్ అంటే మూడు అమౌంట్లు యాడ్ చేసుకోవాలి, మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు. సో తొమ్మిది వేలు అవుతుంది. ఓకే, తొమ్మిది వేలు ఇక్కడ ఎంటర్ ఇచ్చుకోవాలి. ఇక్కడ కేటగిరీ, అక్కడ ఏమొస్తుంది, డిఐహెచ్ అనేది వస్తుంది. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడే క్రియేట్ చేస్తున్నాను, ఆల్ట్ సి ఎంటర్ డిఐహెచ్.
ఓకే, కేటగిరీ ఇక్కడే క్రియేట్ చేస్తున్నా. ఎవరున్నారు ఇక్కడ? Javed.
Lokesh గారు కేటగిరీ మార్చలేదు, వర్కర్స్ ఉంది.
Yeah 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 D I H Javed
Ravi.
already exist అంట. D H okay. తర్వాత ఫయాజ్. ఓకే, ఫయాజ్ వచ్చేసి ఇక్కడ ఫోర్ థౌజండ్. దాని కింద ఓకే మళ్ళీ క్రియేట్ ఇస్తున్నాను. ఇట్లా ఇచ్చుకోండి, జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ జావిద్ వన్ అని ఇస్తాను.
జావేద్.
ఓకే, జావీద్కి ఎంత? త్రీ థౌజండ్ పైన. తర్వాత next Mansoor two thousand cash. ఇలా తీసుకో. అన్నికి అన్నిటికీ ఫీజు రిసిప్ట్స్ తీసుకోవాలి ఈ ప్లేస్లో. ఓకేనా? వేరే వేరే టైం రాదు. నెక్స్ట్ డిఐ ఇచ్చేది అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏముంటుంది? మళ్ళీ ఫీజు రిసిప్ట్స్ తీసుకొని డిఐహెచ్ అండ్ ఎన్ ఉంది కదా, ఐదు ఒక ఆరు లెవెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ ఇక్కడ ఇవ్వాలి, లెవెన్ థౌసండ్. నెక్స్ట్ డిఐ పేజ్లో ఏమొస్తుంది? డిఐహెచ్ అండ్ ఎన్ తీసుకోవాలి. ఓకే, సో మీకు ఈ కింద ఉన్నాయి కదా salaries paid, M D remuneration, rent paid, electricity bill, systems rent, ఇవి చేసేటప్పుడు మీకు కేటగిరీస్ ఎస్ చేసుకోమని అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు శాలరీస్ పేమెంట్ కదా, పేమెంట్ తీసుకుంటున్నా, ఆల్ట్ సి శాలరీస్ వన్ అని ఇచ్చాను. ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎంత? ట్వంటీ థౌజండ్ ఇలా వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే లెడ్జెస్ క్రియేట్ చేస్తారు కదా, ఆ లెడ్జెస్ క్రియేట్ చేసేటప్పుడే రైట్ సైడ్లో కాన్ఫిగర్ ఉంటుంది. కాన్ఫిగర్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ కేటగిరీ ఈ ఆప్షన్ వేసి పెట్టండి. ఇక్కడ చూసారా, apply cost categories for ledgers, ఈ ఆప్షన్ వేసి పెట్టండి. ఈ ఆప్షన్ వేసి పెడితే అది రాదు, కేటగిరీ చూపించదు. లేకపోతే మధ్య మధ్యలో కేటగిరీ వస్తుంటుంది, ఇలా వస్తూ ఉంటుంది, ఇలా ఇవన్నీ అడుగుతూ ఉంటుంది. నువ్వేం చేయాలి, ఒకసారి రీఫ్రెష్, శాలరీస్ ఎంత ట్వంటీ థౌజండ్, సారీ, నెక్స్ట్ ఏముంది, రెమ్యునరేషన్ ఉంది కదా, ఇది చూపిస్తున్నానండి. ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఇక్కడ చూడండి, కాస్ట్ సెంటర్స్ are applicable ఉంది కదా, అంటే ఆ లోపల ఎస్ పెడితే ఈ ఆప్షన్ బయటకు వస్తుంది. బయటకు వచ్చినప్పుడు దీన్ని నో పెట్టేయాలి. నో. ఇప్పుడు రా చూడండి. అంటే మీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారంటే యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ తీస్తున్నాను, ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్. ఈ ఆప్షన్ అనేది యాక్చువల్గా లోపల ఉంటుంది. కాన్ఫిగర్లోకి వెళ్ళి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది, ఏది ఇది, ఈ ఆప్షన్ నోలో ఉంటుంది, దాన్ని ఎస్లో పెట్టండి. ఎస్లో పెట్టి బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఆప్షన్ ఎస్ చూపిస్తుంది. ఆ ఎస్ లేకుండా నో పెట్టేయండి. నో పెట్టి నో పెట్టేస్తే అప్పుడు బయటికి చూపించదు కేటగిరీ అని. ఎప్పుడు ఆ బయట అని అన్నీ అయిపోయిన తర్వాత, ఓకే, అన్నీ అయిపోయిన తర్వాత ఇలా ఇచ్చుకోవాలి. ఓకేనా? సో అది
Okay. Okay.
Next problem చూడండి, సెవెన్ ఎంకేఆర్. ఇది నార్మలే, జస్ట్ ఇక్కడ ఏంటంటే మీకు ఆల్టర్నేటివ్ యూనిట్స్ వస్తాయి. మీరు జిఎస్టీ ప్రాబ్లమ్స్ ఎలా చేస్తారు ఫస్ట్ మెటీరియల్లో, సెకండ్ మెటీరియల్లో అలాగే ఉంటుంది టోటల్గా. ఇక్కడ ఎలా అనేది ఇప్పుడు చూపి జస్ట్ ఆల్టర్నేటివ్ యూనిట్స్ యాడ్ చేస్తే ఎలా అనేది చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ కొత్త కంపెనీ క్రియేషన్ చేస్తాను, M K R Andhra Pradesh, control A save, bill wise no పెట్టేయండి, జిఎస్టీ నెంబర్ థర్టీ సెవెన్ ఇవ్వండి, control A control A save. ఇప్పుడు డైరెక్ట్గా నేను ఓచర్స్లోకి వెళ్తున్నా. పర్చేజ్ పర్సన్ ఆల్ట్ సి, ఎవరున్నారు ఇక్కడ? Hindustan, Hindustan sundry creditors thirty seven. Purchase create చేస్తున్నాను, purchase purchase account.
Purchase purchase purchase.
Yeah, ఇప్పుడు ఐటమ్ ఆల్ట్ సి తీసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ గుడ్ డే, ఇక్కడ గ్రూప్ బిస్కెట్స్, ఇదే గ్రూప్ ఆల్ట్ సి ఇస్తున్నా. ఏమున్నాయి ఇక్కడ? సిఎస్ అంటే కార్టూన్స్ అంటారు, సిఎస్ అంటే కార్టూన్స్, కేసెస్ అంటారు, దీంట్లో కార్టూన్స్ అని తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మనం రైట్ సైడ్లో కాన్ఫిగర్ ఉంటుంది. కాన్ఫిగర్ వచ్చిన తర్వాత ఇక్కడ యూజ్ ఆల్టర్నేటివ్ యూనిట్స్ ఉంది కదా, దీన్ని ఎస్ చేయాలి. యూజ్ ఆల్టర్నేటివ్ యూనిట్స్ అనే ఆప్షన్ ఎస్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఎస్ ఇవ్వండి. ఇక్కడ చూడండి ఆల్టర్నేటివ్ యూనిట్స్ అని కొత్త ఆప్షన్ వచ్చింది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే అక్కడ ఒక కేసుకి యాభై ప్యాకెట్లు ఉన్నాయి, అంటే ఒక కేసులో యాభై ప్యాకెట్స్ ఉన్నాయి. దాని ఎదురుగా చూడండి పక్కన ఒక కేసుకి ఫిఫ్టీ ప్యాకెట్స్. సో అక్కడ సింబల్ ఏముంది, పీకే ప్యాక్స్.
అంటే పైన యూనిట్స్ వచ్చేసి కేసెస్ తీసుకోవాలి, ఆల్టర్నేటివ్ యూనిట్స్ ప్యాకెట్స్ తీసుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీ ప్యాకెట్స్ ఒక కేసుకి, ఒక కేసుకి ఫిఫ్టీ ప్యాకెట్స్ అని ఇలా తీసుకోవాలి. ఓకే, అర్థమైందా? అర్థం కాదు లాజిక్. హలో,
ఒకసారి రిపీట్ చేయండి.
సో ఇక్కడ యాక్చువల్గా ఆడు ఇచ్చే క్వాంటిటీ ఏమి ఇచ్చాడు? కేసెస్ ఇచ్చాడు. సో యూనిట్స్ ఫస్ట్ కేసు తీసుకోండి, తర్వాత ఆల్టర్నేటివ్ యూనిట్స్కి వచ్చిన తర్వాత అక్కడ ప్యాకెట్స్ ఇవ్వాలి.
కేసు అవును.
ప్యాకెట్స్ తీసుకున్న తర్వాత ఒక కేసుకు యాభై ప్యాకెట్స్ ఉన్నాయని మీరు ఇక్కడ ఇచ్చుకోవాలి.
ఓకే, అంటే ఇక్కడ కన్వర్ట్ చేసుకోవాలి మేడం మనం. One case equal fifty packets చెప్పిన కన్వర్ట్ చేసుకోవాలి.
Yeah yeah so ఆడనే ఉన్నాయి కదా పక్కన, నేను ఇచ్చినాను చూడండి. అంటే అందరూ ప్యాకెట్లు అందరు కేసులు తీసుకోరు కదా, కొందరు ప్యాకెట్స్ తీసుకుంటారు, అందుకోసం ఈ సెట్టింగ్.
అవునవును అవును అవును. Okay okay.
ఓకేనా? సో దాని డిఫరెన్స్ మనం ఎంట్రీ చేసేటప్పుడు ఎలా వస్తాయో చూద్దాం. ఎంత ఇది? Twenty eight percent.
Twenty percent.
Yeah, ఇప్పుడు చూడండి, for example two fifty cases అంటే పన్నెండు వేల ఐదు వందల ప్యాకెట్స్ ఉన్నట్టు. ఒక్కొక్క ప్యాకెట్లో యాభై యాభై ప్యాకెట్స్ ఉన్నట్టు ఒక్కొక్క ప్యాకెట్లో, అంటే టూ ఫిఫ్టీ కేసెస్ అంటే fifty.
Thousand
ఓకేనా? రేట్ వచ్చేసి three hundred.
thousand five hundred packets.
Yeah, so తర్వాత next alt C, next Patanjali biscuits. తర్వాత దీంట్లో ఏంటి, ఒక కేసుకు ఇరవై ఐదు ప్యాకెట్స్. ఇది కేసు తీసుకో, ప్యాకెట్స్ ఇక్కడ ఇరవై ఐదు ఇవ్వు, అంతే same. One four twenty eight percent. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎన్ని ప్యాకెట్స్? టూ ఫార్టీ కేసెస్ అంటే ఆరు వేల ప్యాకెట్స్ ఉండేట్టు దాంట్లో లెక్కన. ఓకే, రేట్ వచ్చేసి టూ హండ్రెడ్. తర్వాత మిగతా వాటికి లేవు. నెక్స్ట్ క్రెమికా చూడండి, ప్రియా గోల్డ్కి లేదు. ఆల్ట్ సి క్రెమికా, ఇది వచ్చేసి పీసెస్, బిస్కెట్స్ తీసుకో, ఇక్కడ పీసెస్ తీసుకోవాలి. Alt C P C pieces. Okay, ఇక్కడ ఏం తీసుకోవాలి? ఒక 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 బాక్స్కి నలభై ఐదు పీసులు అన్నాడు. ఇక్కడ బాక్స్ తీసుకోవాలి. Alt C B X boxes. ఇక్కడ చూడండి ఎన్ని, ఒక బాక్స్ ఎన్ని పీసెస్? నలభై ఐదు పీసెస్ ఇలా ఇవ్వాలి.
అది కేసు సిఎస్కి వచ్చిందండి, పీకే బేక్స్ రాలేదు, కేసెస్ ఉంది.
మారుస్తుంది.
అది కేసెస్ లో ఉంది చూడండి ఒకసారి. అది బేక్స్ లో రావాల్సిన కేసులో ఉంది.
ఇక్కడ వచ్చేసి పీసెస్ తీసుకుంటాం. ఓకే,
యా,
ఇక్కడ వచ్చేసి బాక్స్ రావాలి.
బాక్స్ లో ఉంది. Sorry, one box ఒకటి forty five piece. Right,
ఇప్పుడు చూడండి ఇక్కడ ఏమి ఇచ్చాడు? One fifty pieces అంటే three boxes అని అర్థం.
one fifty pieces,
ఓకే, సో రేట్ వచ్చేసి
forty five forty five forty five కదా, ఇంకా మిగులుతుంది
ఇక్కడ ఏంటి మనము ఇక్కడ మనము యా సో వన్ సిక్స్టీనా
సిక్స్టీ సిక్స్టీ ఉందండి rate, one fifty pieces sixty ఉంది.
సిక్స్టీ ఇది ఇవ్వాలి. తర్వాత ట్యాక్స్ ఇచ్చుకోవాలి, సిజిఎస్టీ ఎస్జిఎస్టీ.
ఇక్కడ ఒక డౌట్ వచ్చి నాకు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో, ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ ఇచ్చినప్పుడు ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంటే మనకి ఇంకా ఫైవ్ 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 ఫిఫ్టీ మిగులుతుంది కదా ఇంకా.
ఏంటి ఫిఫ్టీనా?
ఫిఫ్టీ మిగులుతుంది కదా మనకి బాక్సెస్ ఇంకా.
సో అలాంటప్పుడు మీరు ఏం చేసుకోవాలంటే డెసిమల్స్ ఇచ్చుకోవాలి. డెసిమల్స్ ఇక్కడ పీసెస్ కంట్రోల్ ఎంటర్ ఇస్తున్నా. ఇక్కడ number of decimal places two కానీ త్రీ, ఫర్ ఎగ్జాంపుల్ టూ ఇచ్చాను అనుకో. తర్వాత ఇక్కడ కూడా కంట్రోల్ ఎంటర్, ఇక్కడ టూ ఇస్తాం.
అది ఓకే, అది ఓకే, నేను దాని గురించి కాదు అనేది ఓకే. బాక్సెస్ అలా ఓకే, అది అనేది ఏంటంటే ఇప్పుడు మనము వన్ ఫిఫ్టీ పీసెస్ కలిసి అన్నాం కదా, so forty five pieces one piece one box అయితే
చెప్పండి. ఓకే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు చూడండి three point three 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 point three three.
right
Okay, ఇట్లా decimals పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి ఇంచుమించు దగ్గరికి.
right right okay ఓకే
యా సేల్స్ చేసేటప్పుడు కూడా అలాగే, మీరు సేల్ చేసేటప్పుడు కూడా అలాగే ఉంటే అలాగే చేసుకోండి. మీ ఎగ్జామ్ గూడ్స్ నార్మలే, మీకు ఐడియా ఉంది ఎలా చేయాలో.
యా
ఓకే, సో అది ఓకేనా. ఈ రోజుకి ఇది ఆ టూ ప్రాబ్లమ్స్ చేసేయండి.
సరే okay
okay guys, Shilpa గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
సార్ లేదు సార్.
యా ప్రాక్టీస్ చేయండి. Okay guys, thank you.
okay thank you.